అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
విద్యాభ్యాసంలో సంగీతం భాగం కావాలి. విజయభారతి మ్యూజిక్ అకాడమీ ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే. వెలుగు సంస్థలో ఘనంగా కత్తి సుశాంత్ జన్మదిన వేడుకలు. చిన్నారులు, వృద్ధులకు అన్న వితరణ నిర్వహించిన సుశాంత్ కుటుంబ సభ్యులు. సంక్షేమం గాలికి వదిలేసి కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతున్న కూటమి ప్రభుత్వం విమర్శించిన వైసీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్. ఇచ్చిన మాట నిలుపుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా మదనపల్లి మున్సిపల్ పరిధిలోని లబ్ధిదారులకు వితంతు పెన్షన్ పంపిణీ.
ఇక డీటెయిల్స్ చూస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఎన్నికల హామీల్లో ఇచ్చిన సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా ప్రజలకు అందిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట నిలుపుకుంటున్నారని ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం చేశారు.
నేడు మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వితంతు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. 246 మంది లబ్ధిదారులకు వితంతు పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ 6 పథకాలలో ఒక్కొక్కటిగా ప్రజలకు అందిస్తూ మాట నిలుపుకున్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గుర్తింపు పొందుతున్నారని అన్నారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో అమ్మఒడి పథకం పేరుతో కుటుంబంలో ఒక బిడ్డకు మాత్రమే చదువుకునేందుకు 13,000 రూపాయలు అందించారని, నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంట్లో చదువుకునే ప్రతి బిడ్డకు 13,000 ఆర్థిక సాయం అందిస్తున్నారని కొనియాడారు. సంక్షేమం అందిస్తున్నామని చెప్తూ అభివృద్ధిని గాలికి వదిలేసిన జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఇంటికి సాగనంపినా బుద్ధి రాలేదని విమర్శించారు. మదనపల్లి నియోజకవర్గంలో 70 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ప్రతి నెల మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు సంక్షేమ పథకాల కోసం 5 కోట్లు ఖర్చు చేస్తున్నారని అన్నారు. మదనపల్లి నియోజకవర్గ పరిధిలో 750 మందికి వితంతు పెన్షన్లు అందించిన ఘనత కూటమి ప్రభుత్వందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ తులసి రామకృష్ణ, మాజీ కౌన్సిలర్ పులి మహాలక్ష్మి, రాధమ్మ, 4వ ward incharge Jafar Unnisa, Bharatiya Naidu, Nagamani, JV Ramana, Sahadev Naidu, Rayachoti Sasikumar, JCB Venu, Pothabolu Sudhakar, Venkatesh, Naveen Chowdary పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
1వ తేదీ జీతాలు ఇచ్చేదానికి డబ్బులు లేవు. గత ప్రభుత్వం ఏదైతే ఉందో 15వ తేదీ 18వ తేదీ కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితులు గత ప్రభుత్వం ఉన్నది. దాని తర్వాత మీ అందరి ఆశీస్సులతో పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూస్తే అప్పుల మూటలు ఉన్నాయి. సెక్రటేరియట్ అంతా ఫైళ్ళు ఉన్నాయంటే ఫైల్ కాదు, అప్పులు చేసిన మూటలు ఉన్నాయి.
ఎంత ఉన్నాయంటే 10 లక్షల కోట్లకు ఉన్నాయి. ఈరోజు మేము అది చేసేసినాం, ఇది చేసేసినామని వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఇంతకు మీరు ఏం చేసినారని ఒక మాట అడుగుతున్నా. ఏ అభివృద్ధి ఎక్కడ జరిగింది? సంక్షేమం ఎక్కడ జరిగింది? అమ్మ ఒడి పేరుతో ఇంటికి ఒక అబ్బాయికి, ఒక పిల్లవానికి ఇంటికి ఒక డబ్బులు ఇచ్చినారు. ఇప్పుడు తల్లికి వందనం పేరుతో ఇంట్లో 5 మంది, 6 మంది, 7 మంది చదివే వాళ్ళ పిల్లలుంటే అర్హులందరికీ డబ్బులు ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. వాస్తవాలు మాట్లాడాల. కాకపోతే సంక్షేమం కన్నా, అభివృద్ధి కన్నా వైసీపీ నాయకులు బాగా అభివృద్ధి చెందినారు. కోట్లు పొడగలు ఎత్తేసినారు. వాళ్ళ అభివృద్ధి ఎంతవరకు ఉందంటే ఇది చెట్లు కాదు, ఆకాశానికి అంటుకునేసింది. ఆ స్థాయికి వాళ్ళు అభివృద్ధి అయిపోయినారు. కానీ ప్రజలకు అభివృద్ధి చేసిన చరిత్ర లేదు. మీకు అందుకోసమే తెలియజేస్తున్నాను. ఈరోజు మంచి పరిపాలన కావాలంటే మంచి నాయకులు కావాలి. మంచి నాయకులు కావాలంటే సమర్థవంతమైన నాయకత్వానికి మీరు బలపరచాలి. అప్పుడే మీకు ఒక మంచి పరిపాలన దక్షత రాష్ట్రానికి వస్తుంది. ఈరోజు మాటలకు పనులకు చాలా తేడా ఉన్నది. ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీలోని ప్రతి నెల ఉత్త మదనపల్లి టౌన్కి 4,80,00,000 రూపాయలు ప్రతి నెల పెన్షన్ రూపంగా పంచుతున్నారు. ఎంత? 4,80,00,000. సరే, ఈ పెన్షన్లు ఎలా పంచుతున్నారు? 1వ తేదీ పెన్షన్లు ఉంటే ఒకవేళ 1వ తేదీ ఏమైనా ఇది హాలిడే వస్తే రేపు ఒకరోజు ముందే ఇస్తున్నారు. ఈరోజు మీకు తెలుసో లేదు, నా ముందు కూడా కూర్చున్న మా నాయకులందరూ తెల్లవారు లేస్తే నా దగ్గరికి మీ సమస్యలు, ప్రజా సమస్యలు తీసుకొని నా దగ్గరికి వస్తున్నారు. వీళ్ళందరూ సమర్థవంతంగా చాలా కష్టపడి చాలా బాధ్యతగా వీళ్ళు పనిచేస్తున్నారని ఈ రోజు నిత్యం నిరంతరం నా దగ్గర ప్రజా సమస్యలు వస్తున్నాయి. దానికి పరిష్కార మార్గం పెట్టున్నాం. ఈరోజు 205 కొత్త స్పౌస్ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. 205 అంటే ఎంత తెలుసా తల్లి? భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా 4,000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్ కానీ వితంతు పెన్షన్ కానీ ఇచ్చిన చరిత్ర లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు 4,000 రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అర్హులుండే వాళ్ళకి అందరికి ఇస్తున్నారు. ఏమన్నా వాళ్ళకు డిసేబుల్ వాళ్ళకి 6,000, ఇంకా ఎక్కువ వాళ్ళకి డిసేబిలిటీ ఉంటే 10,000, ఇంకా ఎక్కువ డిసేబిలిటీ ఉంటే పూర్తి స్థాయిగా బెడ్ రిడన్ అయిపోయి ఉంటే 15,000. ఆ 15,000 కథ మీకు చెప్తే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. ఆ 15,000 ఇప్పుడు ఎవరికైతే ఇస్తున్నారో, మన ప్రభుత్వం రాకముందు వాళ్ళ పరిస్థితి ఏముందంటే వాళ్ళకి ఇంట్లో మూల వేసేసి
విద్యాభ్యాసంలో సంగీతం కూడా భాగం కావాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. సోమవారం సొసైటీ కాలనీలోని విజయభారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు ఏర్పాటు చేసిన మ్యూజిక్ అకాడమీ వింగ్ ను ఎమ్మెల్యే ప్రారంభించారు.
సేతు ప్రిన్సిపల్ నిశ్చల సేతు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ విజయభారతి పాఠశాలలో క్రమశిక్షణ, విలువలతో కూడిన విద్యను అందిస్తున్నారు. పాఠశాలలో చదివిన విద్యార్థులు ఉన్నత స్థితిలో ఉండటమే ఇందుకు ఉదాహరణ అన్నారు. విద్యార్థులకు చిన్నతనం నుండే విద్యతో పాటు ఆటలు, పాటలు, క్రీడలు అవసరమన్నారు. సంగీతానికి ముఖ్యం వాయిద్యాలు అవసరమని, అలాంటి మ్యూజిక్ అకాడమీని జిల్లా వ్యాప్తంగా మొదటిసారిగా విజయభారతి పాఠశాల డాక్టర్ ఎన్ సేతు ఏర్పాటు చేయటం గర్వంగా ఉందన్నారు. సంగీతం వల్ల ఒత్తిడిని అధిగమించి రిలాక్స్ అవుతామన్నారు. విద్యార్థులకు చిన్ననాటి నుంచే సంగీతంలో తర్ఫీదు ఇవ్వాలన్న ఉన్నత ఆశయంతో మ్యూజిక్ అకాడమీని ఏర్పాటు చేయడం స్ఫూర్తిదాయకమన్నారు. డాక్టర్ ఎన్ సేతు విద్యార్థి దశలో సంగీతంలో నిష్ణాతుడు కావడం కారణంగానే ఇంత మంచి అకాడమీని స్థాపించారన్నారు. అనంతరం పాఠశాలలో పనిచేస్తున్న మనోహర్ కు సీఎం సహాయ నిధి నుంచి 5 లక్షల రూపాయల చెక్కును ఎమ్మెల్యే అందించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు చెల్లపల్లి నరసింహారెడ్డి, బండి ఆనంద్, డాక్టర్ అజ్మతుల్లా ఖాన్, టీడీపీ నాయకులు జేసీబీ మధు, వేణు, నవీన్ చౌదరి, రంగస్వామి నాయుడు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Secret has been came in front of us, but he wants you to make good in every performance, not only in education, not only in games, and also in the music also. He wants you people to keep up. He wants to make your future bright. I will tell you one secret. A man is totally tired the entire day after doing all the works. In the evening, he just on the music for some time. When he had a relax for 5 minutes, he will forget all his tense what he had in the entire day. That is what every human being is needed. If from morning to evening when we work, evening we need somewhat relaxation, somewhat relax, so our soul and body will get it relaxed and will feel fresh. That's what Setanna want to do for you. After the entire day when you people complete your education, evening you can attend the music class and get it relaxed. That's what he want you people all to be very relaxed and happy and good in manner. See, some separate music classes are there in Madanapalle town. They are collecting.
Really, we must be very much thankful to our Honorable MLA garu for taking lot of effort. I have seen personally in Vijayawada, he appointed a person, separate person to look after this CM Relief Fund. As a part of it, our Manohar, He was suffering from kidney problem. He was admitted. The very first day he met our MLA garu, he assured me he will.
స్కూల్లో సంగీతాన్ని విద్యార్థులకు నేర్పించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. సంగీతం వల్ల మనిషికి ఒత్తిడి తగ్గుతుంది, టెన్షన్ ఉండదు. మీకు ఎప్పుడైనా టెన్షన్ ఏ విషయంలో కానీ మీకు టెన్షన్ వచ్చిందనుకోండి, మీకు ఇష్టమైన పాట కానీ ఇష్టమైన సంగీతం కానీ వినడం కానీ లేదా పాడడం కానీ.
When I was a kid, we didn't have this technology, right? We didn't have smartphones, we didn't have YouTubes, we didn't have these musical apps. The only thing we had was tape recorder. And I still remember I was in 6th class, my dad bought a second-hand stereo set that got inbuilt speakers and a mic like this to it with a wire. And right from the day that music system came into our house, from that day, every single day he used to sing a song and he used to record that song and he used to replay it. And when the
అంగడిలో terracotta మరియు పొటరీ వారితో సమావేశ కార్యక్రమానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హస్తకళ నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్, జనసేన పార్టీ పీఏసీ సభ్యులు, ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ కు తట్టివారిపల్లె బైపాస్ వెంగమాంబ సర్కిల్ వద్ద Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary, AMC chairman Jangala Sivaramulu ఘన స్వాగతం పలికారు.
అనంతరం అంగల్లు వద్ద టెర్రకోట హస్తకళ వస్తువుల ఉత్పత్తిదారులతో Pasupuleti Hariprasad, Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary, AMC chairman Jangala Sivaram Royal, Thamballapalle Janasena incharge Pothula Sainath, Thamballapalle TDP incharge Jayachandrareddy, మండల అధికారులు, జనసేన నాయకులు, కార్యకర్తలు టెర్రకోట హస్తకళ వస్తువులను పరిశీలించారు. అనంతరం హస్తకళ ఉత్పత్తిదారులకి ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాహనదారులు నేషనల్ హైవే మార్గం ద్వారా వెళ్లడం, హస్తకళ వస్తువుల మార్కెటింగ్ పూర్తిగా క్షీణించాయని ఉత్పత్తిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. వారి సమస్యలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. హస్తకళా కార్మికుల కోసం హైవే మీద స్థలాన్ని కేటాయించి రూమ్స్, స్టాల్స్, షెడ్ నిర్మిస్తామని స్థానిక ఎంఆర్ఓ, ఎండిఓ, సంబంధిత శాఖ అధికారులు వెంటనే స్థల పరిశీలన చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సభాధ్యక్షులు తంబళ్లపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సాయినాథ్ గారికి, ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా జనసేన పార్టీ పిఎస్సి సభ్యులు, మా ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు, హస్తకళల నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ అన్న గారికి మరియు తెలుగుదేశం తంబళ్లపల్లి ఇన్ఛార్జ్ జయచంద్రబాబు నాయుడు గారికి మరియు రాయలసీమ కో కన్వీనర్ రామదాస్ అన్న గారికి, కురుబలకోట ప్రెసిడెంట్ మనోజ్ గారికి, మా రాష్ట్ర చేనేత ప్రధాన కార్యదర్శి అడపా సురేంద్ర గారికి, సునీల్ గారికి, రాజేష్ గారికి, ఇక్కడున్న మల్లెన్న గారికి, శాలివాహన కార్పొరేషన్ చైర్మన్ మన ఈశ్వరన్న గారికి, సీడ్స్ మల్లెన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా ముందరున్న మహిళా మాతలకి మన పార్టీ అంటే టెర్రాకోటలు కుండలు తయారు.
భవానీ గారికి, అదేవిధంగా రామదాస్ చౌదరి గారికి, జయచంద్ర గారికి, శివ గారికి, మేడం అనిత గారికి, ఈశ్వర్ గారికి, సాయి గారికి, సురేంద్ర గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ కూటమి
ప్రింట్ మీడియా వారికి నమస్కారాలు. సభాధ్యక్షులు, జనసేన పార్టీ తంబళ్లపల్లి నియోజకవర్గ అధ్యక్షులు మా పోతుల సాయినాథ్ గారికి మరియు ఉమ్మడి జనసేన పార్టీ అధ్యక్షులు మరియు హస్తకళల నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ శ్రీ డాక్టర్
నిమ్మలపల్లి మండలంలో వెలిసిన నేల మల్లేశ్వర స్వామి ఆలయంలో కోటి రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
నిమ్మలపల్లి మండలం తవలం పంచాయతీలో స్వయంభూగా వెలిసిన నేల మల్లేశ్వర స్వామి ఆలయంలో ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా కోటి రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా నేడు భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
ఆ రోజు 12 సంవత్సరాల ముందు దీనికి ప్లాన్ చేశాము. ఈరోజు దాదాపు 3 కోట్ల వ్యవధితో ఒక యాక్షన్ ప్లాన్తో ఇది గుడి డెవలప్మెంట్ చేయబోతున్నాము. కోటి రూపాయల ఫండ్స్ ఉన్నాయి. నేను ఇంకా గౌరవ మంత్రివర్యులు అన్న రామనారాయణ రెడ్డి గారితో మాట్లాడి 3 కోట్ల ఫండ్స్ ఇప్పించి పూర్తి స్థాయిగా తవలం నేలమల్లేశ్వర స్వామి ఆలయానికి అభివృద్ధికి బాధ్యత తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ గుడి పూర్తి అభివృద్ధి అయ్యేటట్టుగా చూస్తామని చెప్పి సైనికంగా తెలియజేస్తూ, ఈ రోడ్డు కూడా శాంక్షన్ పెట్టినాము. తప్పకుండా ఎంత కావాలో అంత పూర్తి స్థాయిగా అభివృద్ధి చేస్తామని చెప్పి సెలవు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పాలన పూర్తి అవుతున్న ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన సూపర్ 6 పథకాలను ప్రజలకు అందించకుండా మోసపూరిత రాజకీయాలకు కూటమి ప్రభుత్వం పాల్పడుతుందని వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ విమర్శించారు.
ఎంపీ జగన్మోహన్ రెడ్డి అక్రమ అరెస్టును నిరసిస్తూ బర్మా రోడ్డులోని మంజునాథ్ స్వామి ఆలయంలో నేడు ప్రత్యేక పూజ నిర్వహించి 100 కొబ్బరికాయలు కొట్టి తమ నేత మిథున్ రెడ్డి త్వరగా విడుదల కావాలని కోరుతూ ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ MLA Tippareddy, YCP incharge Nisar Ahmed, C municipal chairperson మనోజారెడ్డిలు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పాలన పూర్తి చేసుకున్న ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. ప్రతిపక్ష పార్టీ నేతలపై అక్రమంగా కేసులు నమోదు చేసి జైలు పాలు చేస్తుందని దుయ్యబట్టారు. కూటమి ప్రభుత్వ పెద్దలు కక్ష సాధింపు చర్యలకు పాల్పడకుండా మంచి బుద్ధిని ప్రసాదించాలని దేవుణ్ణి కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో హర్షవర్ధన్ రెడ్డి, పెద్ద సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రావణ సోమవారం చాలా మంచి రోజు. ప్రతి ఒక్కరూ వచ్చేదను శివాలయం దగ్గరికి వచ్చేసి వాళ్ళ మనసులో ఉండే కోరికలు తీసుకొని వాళ్ళ కావాల్సింది అడిగి పోతా ఉంటారు. ప్రతి ఒక్కరు ఇక్కడ భక్త శ్రేణులందరూ ప్రతి ఒక్కరు వచ్చేసి ఈ దేవాలయానికి వచ్చేసి వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి వచ్చినారు. అదేవిధంగా మేము కూడా మా ప్రియతమ ఎంపీ మిథున్ రెడ్డి గారికి బెయిల్ రావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా మన దేశాధిపారెడ్డి సార్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ మేము ఇక్కడ జమ కావడం జరిగింది. ఇక్కడ వచ్చేదను 101 టెంకాయలు కొట్టేసి ఆయనకు బెయిల్ త్వరగా రావాలా, ఆయన కడిగిన ముత్యంలా బయటికి రావాలనే ఉద్దేశంతో మేము వచ్చి పూజలు చేస్తున్నాం. యాక్చువల్లీ నిరసన కార్యక్రమాలు మేము చేసేదానికి, మేము ఏం చేసేదానికి కూడా చేసి కూడా మాకు పర్మిషన్స్ అనేది ఏమీ దొరకడం లేదు. అదే లాస్ట్ మేము అంబేద్కర్ విగ్రహానికి అర్జీ ఇస్తామంటే కూడా మాకు విగ్రహం మాకేమి పర్మిషన్ దొరకల పోలీస్ డిపార్ట్మెంట్ నుండి 144 సెక్షన్ ఉంది అని చెప్పి. కాబట్టి మేము దానికంటే మంచి దారి ఆ దేవుని సన్నిధిలో వచ్చేసి ఆ దేవుని దగ్గర కోరుకుంటాము. న్యాయ పోరాటం మేము చేస్తున్నాము. దేవుడు మా సహకారాలు ఖచ్చితంగా మా మీద ఉంటాడనే నమ్మకంతో మేము ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినాము. ఆ దేవుడు ఖచ్చితంగా మనకు మేలు చేస్తాడు.
ప్రభుత్వం సంక్షేమ పథకాలని ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేసి ఈరోజు కుట్రపూరిత దీంతో మిథునని జైలు పాలు చేయడం జరిగింది. ఎందుకంటే మొదటి నుండి చూస్తున్నాము, ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో ఆ రోజు నుండి ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళని ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళందరినీ అక్రమంగా కేసుల్లో పెట్టడం, ఇరికించడము, వాళ్ళని జైలు పాలు చేయడం అనేది రాజకీయం చేస్తున్నారు తప్ప ప్రజల యొక్క సంక్షేమాన్ని గాలికి వదిలేసి ఈ రోజు ఇలాంటి రాజకీయం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మా మిథునన్న నిరపరాధి, ఎందుకంటే నిజాయితీకే నిక్కచ్చిగా ఉండే వ్యక్తిత్వం ఉన్న మనిషి ఎంపీ మిథునన్న గారు. అలాంటి అతన్ని ఈ రోజు అనవసరంగా అక్రమ కేసులో నిర్బంధించి వాళ్ళని జైల్లో ఉంచడం జరిగింది. వీటినన్నింటినీ నిజాయితీగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా బయటకు వస్తారు. ఆ రోజు వాళ్ళు కూడా సమాధానం చెప్పుకోవాల్సినది ఎంతైనా మీకు ఉంటుంది కాబట్టి చేసే ప్రతి పని మీద.
పరిపాలనను గాలి కొదిలి ప్రతిపక్షాన్ని అణగదొక్కాలని ఏకైక ఉద్దేశంతో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి కేసుతో ఏమాత్రం సంబంధం లేని మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఇప్పుడు 15 రోజుల పైన అయింది. ఈ అక్రమ అరెస్టును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన త్వరగా విడుదల చేయాలి, న్యాయాన్ని రక్షించాలి. చట్టం తన పని తను చేసుకుపోతుంది, కానీ చట్టాన్ని కూడా గుప్పెట్లో పెట్టుకొని ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం కానీ దుర్మార్గమైన పరిపాలన కొనసాగిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిమ్మనపల్లె మండల ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మండలంలోని 10 పంచాయతీల పరిధిలోని వితంతువులకు కొత్తగా 95 మంది 3,80,000 రూపాయల పెన్షన్ను శాసనసభ్యులు షాజహాన్ బాషా, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తల చేతుల మీదుగా 4,000 రూపాయలు పెన్షన్ అందజేయడం జరిగింది.
శాసనసభ్యులు షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమం, పెన్షన్ కార్యక్రమంలో ముందడుగులో ఉందని, ఈ మధ్య కాలంలో భర్తను కోల్పోయిన భార్యలకు వితంతు పెన్షన్ 4,000 రూపాయలను మండలంలోని 95 మందికి ఇవ్వటం జరిగిందని, గత ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమం, పెన్షన్ కార్యక్రమంలో ఏమాత్రం పట్టించుకోలేదని విమర్శించారు. రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మునిరత్నం మీడియాతో మాట్లాడుతూ మన శాసనసభ్యులు షాజహాన్ బాషా మండలంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసి నిరూపించారని, గత ప్రభుత్వంలో ఏమాత్రం పట్టించుకోలేదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీలు రెడ్డప్పరెడ్డి, పారిజాత మల్లికార్జున, కోఆప్షన్ సభ్యులు సుధాకర్ రావు, దేవేందర్ రెడ్డి, సర్పంచ్ పాపలమ్మ మల్లప్ప, మాజీ సర్పంచులు రమణ, మహమ్మద్ రఫీ, సుధాకర్, కాసిం, షఫీ, జయన్న, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
తల్లికి వందనం పేరుతో ప్రభుత్వం ఈరోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పిల్లల చదువు బాధ్యత తీసుకుంది. కాకపోతే అమ్మఒడి పేరుతో ఇంటికి ఒక పిల్లోనికి ఇచ్చి 10 లక్షల కోట్ల టోపీ మన తల మీద పెట్టిన చరిత్ర గత ప్రభుత్వం. మీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో మీ భూములు మీవి కావు, మీ ఇల్లు మీవి కావు. అక్క ఎవరో ఫోన్ మళ్ళీ మాట్లాడుతూ పెట్టేక నీ ఫోన్ పక్కన పెట్టు. అర్థమైందా? ఈరోజు ఆర్థికంగా రాష్ట్రానికి సర్వనాశనం చేసేసారు. ఇప్పుడు నేను వస్తా వస్తా రాష్ట్ర సీఎండి కూడా నేను మాట్లాడడం జరిగింది, రాష్ట్ర దీనికి R&B ఈఎన్సీకి మాట్లాడడం జరిగింది. మదనపల్లి నిమ్మనపల్లి రోడ్ ఎట్లా వేయాలా, డబుల్ రోడ్, దీనికి ఏ విధంగా మనము ఏదో ఒక రూపంగా వేయాలా. రాష్ట్రం నాకు తెలుసు, రాష్ట్రం ఆర్థికంగా కష్టాల్లో ఉంది, డబ్బులు లేవు. మొన్న తల్లికి వందనం వేసాం. తల్లికి వందనం ఒక్కొక్క అబ్బాయికి 13,000 చొప్పున మదనపల్లి ఒక కాన్స్టిట్యున్సీకి దాదాపు 50 కోట్లు తెలుసు. గత ప్రభుత్వంలో
ఎప్పుడైతే మీకు పింఛన్లు ఇస్తా ఉన్నారో చనిపోయినటువంటి వ్యక్తులకు ఆ స్థానంలో ఇవ్వకుండా నిలుపుదల చేశారు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుని ఎవరైతే చనిపోతారో చనిపోయిన తర్వాత ఆ స్థానంలో అదే ఇంట్లో భర్త చనిపోతే భార్యకి ఇవ్వాలని, భార్య చనిపోతే భర్తకి ఇవ్వాలని ఆ మరుసటి నెల నుండి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా ఇక్కడ ఈరోజు ఈ పింఛన్లు మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళా సోదరి పనులకు అమ్మ, తల్లులు, అక్కగారి వయసు ఉంటుంది. మీ అందరికీ పాదాభివందనాలు. ఎన్నో ఏళ్ళ నిరాశకు ఈరోజు మీకు కూడా పెన్షన్ రావడం మాకందరికీ కూడా గర్వకారణం. ఎందుకంటే రోజు ఆఫీసులో తిరుగుతున్నారు. గౌరవ ఎమ్మెల్యే వారిలో దాదాపుగా ఇప్పుడు మీకు ఈరోజు పెన్షన్ వస్తుందంటే ఎమ్మెల్యే గారి చొరవే.
పట్టణంలోని అమ్మచెరువు నందుగల వెలుగు ప్రత్యేక పాఠశాలలో సోమవారం అనపగుట్టలో నివాసముంటున్న ఎన్ పద్మావతమ్మ మరియు శంకరకృష్ణ, శంకర కళావతమ్మల మనవడు కత్తి భరత్, దీపికల కుమారుడు కత్తి సుశాంత్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి.
ఇందులో భాగంగా కేక్ కట్ చేసి చిన్నారి సుశాంత్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వెలుగు పాఠశాల వార్డెన్ స్వీటీ మాట్లాడుతూ సుశాంత్ జన్మదిన వేడుకలు వెలుగు ప్రత్యేక పాఠశాలలో జరుపుకోవడం అభినందనీయమన్నారు. 10 మంది చల్లగా ఉండాలనే ఆలోచన కలిగిన సుశాంత్ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. అనంతరం సుశాంత్ తల్లిదండ్రులు భరత్, దీపికలు మాట్లాడుతూ మనతో పాటు సమాజంలో 10 మంది బాగుండాలని ఆలోచనతో ముందుకు సాగుతున్నామని, తమ కుమారుడి జన్మదిన వేడుకలు నిరాడంబరంగా జరుపుకొని వెలుగు ప్రత్యేక పాఠశాలలో చిన్నారులు, వృద్ధులకు అన్న వితరణ గావించడం ఆనందంగా ఉందన్నారు. మనం సంపాదించిన దానిలో ఎంతో కొంత సమాజ సేవలకు వినియోగిస్తే ఆ తృప్తే వేరుగా ఉంటుందన్నారు. వెలుగు పాఠశాలలో సౌకర్యాలు అద్భుతంగా ఉన్నాయని, ఎంతో మంది దివ్యాంగులైన చిన్నారులు, నిరాదరణకు గురైన వృద్ధుల ఆలనా పాలనా చూస్తున్న Velugu secretary M Udayamohan Reddy, convener భాగ్యలక్ష్మిల సేవలు అమోఘమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, రంజిత్, మంజుల, కత్తి శ్రీరాములు, కత్తి రామదాసు, రెడ్డి శేఖర్ మరియు వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
వలన ప్రస్తుతం దివ్యాంగులకు మరియు వృద్ధ మహిళలకు సేవలు అందిస్తున్నది. ఈ రోజు పద్మావతి గారి మనవడైన మరియు కృష్ణ తిరుమల టిటిడి మరియు కళావతి గారి మనవడైన సుశాంత్ రెడ్డి రెండవ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు దీపికా గారు మరియు భరత్ కుమార్ గారు మనకు వృద్ధాశ్రమానికి మరియు గరుండా ప్రాజెక్ట్స్ కి మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేశారు. 10 మంది మంచి కోరే మీరు 10 కాలాల పాటు సంతోషంగా ఉండాలని ఆశిస్తూ, నలుగురు కోసం బ్రతికే మీరు నవ్వెంతటి ఆనందమో భగవంతుడు అందించాలని ఆకాంక్షిస్తూ, మీకు మీ కుటుంబాలకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు అందించాలని ఆశిస్తున్నాము మరియు ప్రార్థిస్తున్నాము. గారికి, కృష్ణ తిరుమల టిటిడి గారికి, కళావతి గారికి, దీపికా గారికి మరియు భరత్ కుమార్ గారికి మనమందరం thank you చెప్దాం. Thank you sir, thank you Sushanth. Happy birthday to you. May God bless you dear. May God bless you dear. May God bless you dear Sushanth. May God bless you dear. Many more happy returns of the day Sushanth Reddy. అలాగే మనకు
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్డ్ టు బి యూనివర్సిటీ నందు బీటెక్ మొదటి సంవత్సరం విద్యార్థులకు తరగతులు ఈ నెల 18, 2025 అనగా సోమవారం నుండి ప్రారంభమవుతాయని యూనివర్సిటీ ప్రతినిధి డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
ప్రకటించడానికి సంతోషంగా ఉంది. కొత్తగా చేరిన విద్యార్థులందరూ పేర్కొన్న తేదీన క్యాంపస్ లో రిపోర్ట్ చేయాలని సూచించారు. కొత్త బ్యాచ్ ను స్వాగతించడానికి మరియు విద్యా విధానాలు, క్యాంపస్ జీవితం మరియు సంస్థాగత విలువలతో వారికి పరిచయం చేయడానికి ఒక ఓరియంటేషన్ కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది అని, ఈ కార్యక్రమానికి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పాల్గొనవచ్చు అని ఆయన అన్నారు. మిట్స్ యూనివర్సిటీ మొదటి సంవత్సరం విద్యార్థులకు హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది అని మరియు వారి విద్య, నైపుణ్యం మరియు సమగ్ర అభివృద్ధి ప్రయాణంలో వారికి మార్గనిర్దేశం చేయడానికి ఎదురు చూస్తోంది అని ఆయన అన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.